నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. Reflection మానిటైజేషన్ పోయింది అండ్ ఇంకో స్ట్రైక్ కూడా పడ్డదన్న విషయం మీకు తెలిసిందే. అందుకోసం అని చెప్పేసి మనం reflection న్యూస్ క్రియేట్ చేసాం. At the same time reflection pro అని ఈ రెండు ఛానల్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. Reflection న్యూస్లో ఆల్రెడీ రెగ్యులర్గా కంటెంట్ వస్తుంది అండ్ reflection ప్రోలో అతి త్వరలో మీరు ఊహించినంత కంటెంట్ వస్తుంది. సో ఈ రెండు ఛానల్స్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time ఇప్పుడు చేయబోయే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. At the same time monetization లేదు కాబట్టి ఆర్థికంగా కూడా మీ సహకారం నాకు చాలా అవసరం. మీరు పంపే రూపాయి కూడా నాకు చాలా పెద్దది. పదిహేడేళ్లకే యుద్ధం గెలిచిన వీరుడు, ముఘలు సామ్రాజ్యాన్ని వణికించిన ధీరుడు, గెరిల్లా యుద్ధానికి ఆద్యుడు, భారతదేశంలోనే అత్యంత పరిపాలనా దక్షత ఉన్న హిందూ మహారాజు, యుద్ధ వ్యూహాలు రచించడంలో మేధావి, ఎన్నో యుద్ధాలను ఒంటి చేత్తో గెలిచిన భవానీమాత వీరపుత్రుడు. ఇలా chhatrapati shivaji maharaj గురించి చెప్పుకుంటూ పోతే ఎన్ని రోజులైనా సరిపోదు. కాకపోతే ఇవన్నీ మనలో చాలా మందికి తెలిసిన విషయాలే. shivaji maharaj గురించిన ఓ గొప్ప విషయం చాలా మందికి తెలియదు. ప్రపంచ నేవీ కళ్ళు తెరవక ముందే ఒక అద్భుతమైన నౌకా సామ్రాజ్యం నిర్మించిన మహామేధావి shivaji. అవును, సముద్రం గురించి ఆ కాలంలో shivaji కి ఉన్న అవగాహన గురించి తెలుసుకుంటే ఆశ్చర్యమేస్తోంది. సముద్రంలో వాణిజ్యం అనేది అప్పటికే నెలకొల్పబడి ఉన్న వాణిజ్యంతో పాటు సముద్రాన్ని రాజ్యానికి రక్షణ కవచంగా ఎలా ఉపయోగించుకోవచ్చో చేసి చూపించారు shivaji maharaj. చుట్టూ మొఘలులు, బ్రిటిష్ వాళ్ళు, పోర్చుగీసు వాళ్ళు, డచ్ వాళ్ళు, ఇలా చాలా మంది భారతదేశాన్ని ఆక్రమిస్తూ వస్తున్న రోజుల్లో అతి పటిష్టమైన నేవీని నిర్మించి తన మరాఠా సామ్రాజ్యాన్ని శత్రువు ఆక్రమించకుండా కాపాడుకున్నారు shivaji. మొఘలు చక్రవర్తులు లేదా సుల్తాన్ల వంటి వాళ్లకు సముద్ర రక్షణ వ్యవస్థ అనే ఆలోచన వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే వీళ్ల మూలాలు ఎడారిలో ఉన్నాయి కాబట్టి. అసలు సముద్రం అనేదే లేని కటిక ఎడారి ప్రాంతాల్లో పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి ఈ ఇస్లాం చక్రవర్తులకు సముద్ర రక్షణ అనే కాన్సెప్ట్ తెలిసే అవకాశం లేదు. ఇక బ్రిటిష్, పోర్చుగీస్, డచ్ వంటి వాళ్ళు సముద్రంలో ఓడల ద్వారా ప్రయాణించి ఇతర దేశాలకు చేరుకొని వ్యాపారం పేరుతో ప్రవేశించి క్రమంగా ఆ దేశాలను ఆక్రమించడం అనే విద్య బాగా తెలిసిన వాళ్ళు. ఇలాంటి వాళ్లను ఎదుర్కొని నిలబడాలంటే వీళ్లను మించిన నావికాదళం కావాలి. అందుకే పదిహేడవ శతాబ్దంలో ప్రపంచంలో మరెవరికీ లేనంత అద్భుతమైన నేవీని సృష్టించాడు ఛత్రపతి. ఆయన సృష్టించిన నావికాదళ సామ్రాజ్యం గురించి తెలుసుకుంటే ప్రపంచంలో shivaji లాంటి మేధావి మరొకరు ఉండరని అనిపిస్తుంది. అసలు shivaji ఏం చేశారు? బిజినెస్ కోసమే కాకుండా సెక్యూరిటీ కోసం ఎలాంటి నావికా సామ్రాజ్యాన్ని సృష్టించారు? మూడు వందల నలభై సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ shivaji సృష్టించిన నేవీ గురించి భారతదేశం ఎందుకు ఇంత ఘనంగా చెప్పుకుంటుంది? భారతదేశ నావికాదళ పితామహుడిగా ఎందుకు నెత్తిన పెట్టుకుంది? ఇదే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం.
పదిహేడవ శతాబ్దంలో భారతదేశంలోని చాలా ప్రాంతాలను అప్పటికే మొఘలులు ఆక్రమించేశారు. మరాఠా సామ్రాజ్యం చుట్టూ ఉన్న భారతదేశంలోని అతిపెద్ద భాగం మొఘల్స్ ఆధీనంలో ఉంది. డామన్ డయ్యు ప్రాంతాన్ని పోర్చుగీస్ వారు ఆక్రమించి పాలిస్తున్నారు. బొంబాయి ప్రాంతం బ్రిటిష్ వారి చేతుల్లోకి వెళ్ళిపోయింది. మద్రాసు ప్రాంతాన్ని కూడా అప్పుడే బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించారు. పులికాట్ ప్రాంతం డచ్ వాళ్ళ చేతిలో ఉంది. ఇలా భారతదేశంలోని ముఖ్య ప్రాంతాలను ఒక్కొక్కరు ఆక్రమించి ఉన్నారు. అంటే మరాఠా సామ్రాజ్యం చుట్టూ ప్రమాదకారులు పొంచి ఉన్నారన్నమాట. మరాఠా సామ్రాజ్యానికి సముద్ర తీర ప్రాంతం ఎక్కువగా ఉండేది. డయ్యూ, డామన్, బొంబాయి, మద్రాస్, పులికాట్ ఇవన్నింటినీ విదేశీయులు ఆక్రమించడానికి వాళ్ళు ఎంచుకున్న మార్గం సముద్ర మార్గమే. సముద్ర మార్గం గుండా ప్రయాణించి ఆయా ప్రాంతాల్లోకి ప్రవేశించి వ్యాపారం పేరుతో చాప కింద నీరుగా విస్తరించి తుపాకులు, మందుగుండు సామాగ్రిని ఓడల్లో ఆయా ప్రాంతాలకు తరలించి స్థానిక రాజులపై యుద్ధం చేసి మరీ ఆయా ప్రాంతాలను విదేశీయులు ఆక్రమించారు. అంటే భవిష్యత్తులో మరాఠా సామ్రాజ్యానికి కూడా సముద్ర మార్గం గుండా ముప్పు పొంచి ఉందన్న విషయాన్ని shivaji maharaj గ్రహించారు. భారతదేశపు రాజుల్లో ఇలా తెలివిగా ఆలోచించిన ఏకైక వ్యక్తి shivaji. కాబట్టి మరాఠా చుట్టూ ఉన్న సముద్ర మార్గాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకుంటేనే విదేశీ ఆక్రమణ ముప్పు తప్పుతుందన్నమాట. అందుకే శత్రు దుర్భేద్యమైన నావికా దళాన్ని నిర్మించాలని నిశ్చయించుకున్నాడు. మొఘలులు గాని, ఢిల్లీ సల్తనత్ను పాలిస్తున్న సుల్తాన్లు గాని ఎవరికీ భూమి సరిహద్దుల్లో యుద్ధం చేయటం మాత్రమే తెలుసు. కాబట్టి వాళ్ల గురించి టెన్షన్ లేదు. కానీ బ్రిటిష్, డచ్, పోర్చుగీస్ లాంటి వాళ్ళ సముద్ర యుద్ధాల్లో ఆరితేరి ఉన్నారు. కాబట్టి వాళ్లను ఎదుర్కోవాలంటే వాళ్ళందరినీ మించిన వ్యూహం అవసరం. ఇక్కడే shivaji మేధస్సును మనం మెచ్చుకోవాలి. ఇప్పుడు అందుబాటులో ఉన్నట్టు అప్పట్లో ఏరియా మ్యాపులు కానీ, భౌగోళిక స్వరూపాన్ని కళ్లకు కట్టినట్టు చెప్పగలిగే శాటిలైట్ ఇమేజింగ్ సిస్టమ్ కానీ లేవన్న విషయం మనకు తెలిసిందే. కేవలం సముద్రాన్ని పరిశీలించడం ద్వారా లోతైన సముద్ర ప్రాంతం ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ కొండలు ద్వీపాలు ఉన్నాయి, ఎక్కడి నుంచి ప్రయాణిస్తే ఓడలు సులభంగా గమ్యాన్ని చేరుకుంటాయి, ఇలాంటి విషయాలను అధునాతన టెక్నాలజీ లేకుండానే shivaji అంచనా వేయగలిగాడంటే ఆయన మేధోశక్తిని అర్థం చేసుకోవచ్చు. సముద్రం గురించి అంచనా వేయడానికి ఆయన ఓ తెలివైన మార్గాన్ని కూడా కనిపెట్టాడు. బ్రిటిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళ దగ్గర ఉన్న మ్యాప్లలో భారతదేశ భౌగోళిక స్వరూపానికి సంబంధించిన సమాచారం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆ మ్యాప్లు ఉపయోగించే ఆయా ప్రాంతాలకు సముద్రం ద్వారా ప్రయాణించగలిగారు. కాబట్టి వాళ్ళ వద్ద ఉన్న మ్యాపుల్లోని సమాచారాన్ని ఎలాగైనా తెలుసుకోవాలి. ఇక్కడే మరో ఎత్తుగడ వేశారు shivaji. గూఢచారులను నియమించుకొని వాళ్లను రహస్యంగా ఆయా ప్రాంతాల్లోకి పంపించి విదేశీ పాలకుల వద్ద ఉన్న మ్యాప్లలోని సమాచారాన్ని సేకరించాడు. స్థానిక అధికారులకు లంచం ఆశ చూపించి మరీ వారి వద్ద నుంచి కీలక సమాచారాన్ని సేకరించాడు. ఆ సమాచారాన్ని క్రోడీకరించి విశ్లేషించి మొత్తానికి సముద్ర మార్గం గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ను తయారు చేసుకున్నాడు. ఆ ఇన్ఫర్మేషన్ తోనే నేవీ కోసం వ్యూహాలు రచించారు shivaji. మరాఠాకు సరిహద్దుల్లో ఉన్న కొంకన్ ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకుని వ్యూహరచన చేశాడు.
మరాఠాకు ఈ ప్రాంతం వ్యూహాత్మకంగా చాలా ముఖ్యమైన ప్రాంతం. ఎందుకంటే ఈ ప్రాంతం ద్వారానే ముఘల్స్ ప్రాంతంలోకి సముద్రం నుంచి సరుకు రవాణా జరుగుతోంది. ఇది shivaji చేతుల్లో ఉంటే సముద్ర మార్గం ద్వారా వచ్చే ఓడలను నిలిపివేసి మొఘలు రాజ్యాన్ని ముప్పతిప్పలు పెట్టొచ్చు. కాబట్టి తెలివిగా మొఘల్స్లో ఈ ప్రాంత వాణిజ్యం విషయంలో ఒప్పందం చేసుకున్నారు. ఇక ఇప్పుడు చేయాల్సింది పెద్ద పెద్ద ఓడలు, యుద్ధ నౌకల నిర్మాణమే. ఇదిలా సాధ్యం? పెద్ద పెద్ద యుద్ధ నౌకలు నిర్మించాలంటే షిప్ కన్స్ట్రక్షన్ తెలిసిన ఇంజనీర్లు కావాలి, భారీ మొత్తంలో నిధులు కావాలి, ఓడలు నిర్మించిన తర్వాత వాటిని నడిపే పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా కావాలి. ఈ మూడు సమస్యలను అధిగమిస్తేనే నావికాదళం నిర్మాణం సాధ్యం. దీనికోసం కూడా shivaji చాలా తెలివైన పద్ధతిని ఎంచుకున్నారు. ఫస్ట్ సమస్య నౌకలను నిర్మించే ఇంజనీర్లు. ఈ సమస్యను అధిగమించడం కోసం యూరోపియన్లను ఎంచుకున్నాడు shivaji. డబ్బు వస్తుందంటే చాలు ఎలాంటి వ్యాపారానికైనా సిద్ధపడతారు యూరోపియన్లు. వీళ్లలోని ఈ గుణాన్ని వాడుకున్నారు. ఓడలు, నౌకలు తయారు చేయడానికి కావలసిన సామాగ్రిని యూరప్ నుంచే వ్యాపారం పేరుతో కొన్నారు. ఆ తర్వాత యూరోపియన్ ఇంజనీర్లకు డబ్బు ఆశ చూపించి మరాఠాలోకి రప్పించి నౌకలను తయారు చేయించడం మొదలుపెట్టారు. అంతేకాదు, మరాఠా సైనికులను కాపలా పేరుతో నౌకల తయారీ కేంద్రాల్లో ఉంచారు. మరాఠా సైనికులు షిప్ కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్ నైపుణ్యాలను అక్కడే ఉండి కల్లారా చూసి నేర్చుకున్నారు కూడా. ఇది ఎవరూ ఊహించని విషయం కదా. నిండా పాతికేళ్లు కూడా నిండని shivaji తెలివితేటలు చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది కూడా. నౌకల నిర్మాణమే కాదు, వాటిని నడపడం కూడా యూరోపియన్ల నుంచే మరాఠా సైనికులు నేర్చుకునేలా చేశాడు. ఇక నౌకల నిర్మాణం కోసం వెచ్చించాల్సిన సొమ్మును ఎలా సేకరించాడో తెలుసా? మరాఠా ఖజానా ఖాళీ కాకుండా ఉండేందుకు సూరత్లోని పెద్ద పెద్ద వ్యాపారుల వద్ద నుంచి ఆర్థిక సహాయం తీసుకున్నారు shivaji. భవిష్యత్తులో సముద్ర వ్యాపారంలో మీకు కావాల్సిన సహాయం చేస్తానని హామీ ఇచ్చి సూరత్లోని పెద్ద పెద్ద వ్యాపారులను ఒప్పించి వారి నుంచే నిధులు సేకరించారు. ఇలా లెక్కకు మించిన వ్యూహాలతో నౌకల నిర్మాణాన్ని మొదలుపెట్టారు. యూరోపియన్ ఇంజనీర్లతో కేవలం పది నుంచి పదిహేను నౌకలు తయారు చేయించారు. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్ నేర్చుకున్న మరాఠా సైనికులతోనే నౌకల నిర్మాణం మొదలుపెట్టించారు. పదిహేను సంవత్సరాల్లో సుమారు మూడు వందల యాభై నౌకలను తయారు చేయించారు. మొత్తం అన్ని నౌకలను మరాఠా సరిహద్దు ప్రాంతంలో మోహరించారు. అంతేకాదు, గెరిల్లా పోరాటంలో యోధులుగా చెప్పబడే వందలాది మంది సైనికులను ఆ నౌకల్లో ఉంచాడు. శత్రువు కంటపడితే చాలు విరుచుకుపడి ప్రాణాలు తీయటమే ఆ గెరిల్లా సైనికుల పని. ఎవరైనా దాడి చేస్తే ఎలా ఎదుర్కోవాలో అనే వ్యూహంతో పాటు మొదట తామే దాడి చేయాల్సి వస్తే ఎలా చేయాలో కూడా ముందే వ్యూహరచన చేసి పెట్టుకున్నారు shivaji. వింటుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. ఇంత జరుగుతున్నా మొఘల్స్ కానీ ఇంకెవరైనా కానీ మరాఠా రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయారు. ఎందుకంటే సముద్ర మార్గంలో వాళ్లకు shivaji నుంచి ఇంత పెద్ద సవాల్ ఎదురవుతుందని ఊహించలేకపోయారు. అందుకే మరాఠా పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు. ఆ నిర్లక్ష్యాన్ని ఉపయోగించుకొని వాళ్ళ దృష్టి వేరే వాటిపై ఉండేలా చేసి నౌకల నిర్మాణాన్ని పూర్తి చేసి సముద్రంలో మోహరించారు. అప్పటికి కానీ shivaji తెలివితేటలు విదేశీ పాలకులకు అర్థం కాలేదు. సముద్రంలో యుద్ధం చేయాల్సి వస్తే ఆ యుద్ధానికి అవసరమైన యుద్ధ సామాగ్రిని ఉంచడానికి సముద్ర మార్గాలకు దగ్గరలోనే సింధు దుర్గ్ అనే కోటను నిర్మించారు. ఇదే మెయిన్ వార్ హెడ్ క్వార్టర్ గా ఉండేది. బయటి ప్రపంచానికి ఇది మామూలు కోటగానే కనిపించినా సింధు దుర్గ్ మామూలు కోట కాదు, ఓ వ్యూహాత్మక కంచుకోట. మూడు వేల మంది కార్మికులతో వంద మందికి పైగా ఆర్కిటెక్ట్లతో మూడేళ్ల పాటు శ్రమించి ఈ కోటను నిర్మించాడు.
నలభై ఎనిమిది ఎకరాల్లో నిర్మించిన ఈ భారీ కోటలో సముద్ర ప్రాంతంలో దూరంలో ఏం జరుగుతుందో గమనించడానికి ఎత్తైన ముప్పై ఎనిమిది వాచ్ టవర్స్ నిర్మించారు. శత్రువు అనేవాడు ఈ కోటను దాటడం అసాధ్యం. ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ కోట కింద సముద్రంలో ప్రయాణించడానికి మార్గం ఉండేలా కోట నిర్మించారు. అంటే అండర్ వాటర్ ప్యాసేజ్ అన్నమాట. పదిహేడవ శతాబ్దంలో ఎవరికీ సాధ్యం కాని అద్భుతాలు చేశారు shivaji. ఇక్కడితో అయిపోలేదు. మరాఠా సముద్ర సరిహద్దుల్లో మొత్తం ఇలాంటివి ఏడు దుర్భేద్యమైన కోటలు నిర్మించారు. సింధు దుర్గును కనెక్ట్ చేస్తూ విజయ్ దుర్గ్, స్వర్ణదుర్గ్, పద్మదుర్గ్ అనే మరో మూడు కోటలను నిర్మించడమే కాకుండా సముద్ర తీరం నుంచి దూరంగా మరాఠాలోని పట్టణాలను కలుపుతూ మరో మూడు ఇలాంటి కోటలను కూడా నిర్మించారు. వాటి పేర్లు అషేరిగఢ్, పురంధర్, విశాల్గఢ్. ఈ ఏడు కోటలకు ఒకదాని నుంచి మరొకదానికి కనెక్టివిటీ ఉండేలా నిర్మించారు. ఈ కోటలన్నింటినీ కనెక్ట్ చేస్తూ తమిళనాడు తీరం వద్ద జింజీ ప్రాంతంలో జింజీగఢ్ పేరుతో మరో భారీ కోటను నిర్మించారు. సముద్రంలో దుర్భేద్యమైన నౌకా వ్యవస్థ, ఆ వ్యవస్థను నిర్వహించేందుకు ఎనిమిది భారీ కోటలు మరాఠా సామ్రాజ్యం వైపు శత్రువు కన్నెత్తి చూసే ధైర్యం లేకుండా చేశాయి. ఇప్పటికీ ఈ కోటలను మనం చూడొచ్చు. పదిహేడవ శతాబ్దంలో ప్రపంచంలోనే ఏ దేశానికి లేనంత పటిష్టమైన నేవీ వ్యవస్థను ఏర్పాటు చేశారంటే shivaji ముందు చూపు, మేధస్సు ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. అందుకే భారత ప్రధానమంత్రి మోదీ ఇండియన్ నేవీ జెండాలో shivaji రాజముద్రను చేర్చారు. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు మన నేవీని రాయల్ ఇండియన్ నేవీగా పిలిచేవాళ్ళు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇది ఇండియన్ నేవీగా మారిన బ్రిటిష్ సాంప్రదాయానికి చెందిన జార్జ్ క్రాస్ గుర్తును మాత్రం నేవీ జెండా నుంచి తొలగించలేదు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత వాజ్పేయి ప్రభుత్వం హయాంలో నేవీ జెండాలోని జార్జ్ క్రాస్ ను తొలగించి ఇండియన్ నేవీ సింబల్ ను చేర్చారు. కానీ రెండు వేల నాలుగులో అప్పటి ప్రభుత్వం మళ్లీ ఇండియన్ నేవీ ఫ్లాగ్ లో నేవీ గుర్తును తొలగించి మళ్లీ జార్జ్ క్రాస్ ను చేర్చింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జార్జ్ క్రాస్ మధ్యలో భారత రాజముద్రను చేర్చింది. ఇక రెండు వేల ఇరవై రెండులో మొత్తం జార్జ్ క్రాస్ ను తొలగించి shivaji రాజముద్రను చేర్చి shivaji గొప్పతనాన్ని చాటి చెప్పారు. ఇది భారతదేశాన్ని గర్వపడేలా చేసిన shivaji maharaj నేవీ కథ. జై హింద్, మేరా భారత్ మహాన్.